హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఓకేనా? ఇప్పుడైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి మేము నాటుకోడి కూరకైతే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడే మా వారు ఎల్లుల్లిపాయలు ఒలుస్తున్నారు, నేనేమో ఉల్లిపాయలు అల్లం గీరేసి మొత్తం పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుంటాను అనమాట. అల్లం పేస్ట్ అయితే ప్రస్తుతానికి అయిపోయింది. ఇంకా అందులోనూ నాన్ వెజ్కి అయితే, అందులో నాటుకోడికి అయితే ఇంకొంచెం స్పెషల్గా నూరు వేస్తే అప్పటికప్పుడు చాలా బాగుంటుందని ప్రిపేర్ చేస్తున్నాను. ఆ వీడియో చూడాలనుకుంటే మీరు మన MDTV non veg food ఛానల్లో ఉంటుంది. వీడియో 3 o'clock వస్తుంది, చూడండి. చాలా కుక్కర్లో వండకుండా నార్మల్గా నేను కడాయిలోనే వండాను అనమాట. చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. బియ్యం అయితే కడిగి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పక్కన కర్రీ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒకసారి టీ పెట్టాను కదా, అది టీ పోసేటప్పుడు చిన్న చిన్న అవి చుక్కలు పడితే స్టవ్ క్లీన్ చేశాను. ఇంకా బియ్యం కూడా చాలాసేపు అయిపోయింది నానబెట్టేసి, హాఫ్ అన్ అవర్ పైన అయింది. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా అల్లం పేస్ట్ కూడా పట్టేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో నాకు కావాల్సిన కరివేపాకు ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా అన్నీ తీసేసుకొని పాలు మిగిలినవి అయితే టీ తాగంగా మిగిలినవి ఈవినింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సెట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే పక్కన జరపాలి, చాలా ఉంటాయి కదా వెజ్. అలాగే ఫ్రూట్స్ కొన్ని కొన్ని అయితే కూరగాయలు బయట పెట్టేస్తాను, ఇంకొన్ని ఫ్రిడ్జ్లో ఉంటాయి. అవన్నీ సెట్ చేసుకుంటూ ఒక్కొక్క గిన్నె అయితే నేను ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటాను. ప్లేట్ పెట్టేసి కొంచెం ఎక్కువ తీసుకొస్తే మాత్రం ఫ్రిడ్జ్ అయితే సరిపోదు నాకు. అందుకని ఈ మధ్య అయితే ఇంకా చలికాలం కాబట్టి కొన్ని కొన్ని కూరగాయలు తీసుకొచ్చుకుంటున్నాము. అది కూడా బయట ట్రేలోనే పెడుతున్నాను, స్టాండ్లో. పాలు కూడా ఉంటాయి కానీ ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను, వేస్ట్ అయిపోతాయి. ఎందుకంటే లీటర్ 80 రూపీస్ కాబట్టి కొంచెం ఫ్యాట్వే తీసుకుంటాం, ఫుల్ క్రీమ్ ఉన్నవి మిల్కే తీసుకుంటాం అనమాట. నెయ్యి తీసుకోవచ్చు, పిల్లలకు కూడా మంచిది అనేసి. ఇంకా నెయ్యి కూడా చాలామంది అడుగుతున్నారు నెయ్యి చేయడం ఎలాగని. ఆల్రెడీ మన వెజ్ ఛానల్ అయితే సపరేట్ వీడియో చేశానండి, MDT veg food ఛానల్లో. అలాగే maa palle vantaలో కూడా మీకు ఒకసారి క్లారిటీగా చూపించాను. మామూలుగా పెరుగు మీద మీగడతోటి మజ్జిగతో చిలికించేసాను, పాల మీద మీగడతో చేసింది కూడా చూశాను, తోడు పెట్టేసి చేసింది. చాలా 3 వెరైటీస్ చేశాను అనమాట. అంటే వెరైటీస్ అంటే 3 మెథడ్స్లో అనమాట. ఎలా తీసుకోవచ్చు, పాల మీద మీగడతోటి, పెరుగు మీద దాంతో ఒకలా ఉంటుంది. అలాగే మజ్జిగ కూడా చిలికి తీసుకోవచ్చు, అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట ప్రాసెస్ అనేది. ఇక్కడ వచ్చేసి నేను మధ్యాహ్నం అయితే బచ్చల కూర పప్పు చేశాను. దీంట్లో ఫస్ట్ అయితే పప్పు నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్. కొంచెం చింతపండు, అలాగే నీట్గా కట్ చేసిన తీగ బచ్చలి, ఇది మా ఇంట్లో ఉంది కదా తీగ, తీగ బచ్చలు ఉంది, దానికైతే తెంపేసి ఆకులు పప్పులో వేసాను. కొంచెం చింతపండు వేసాను, టమాటో కూడా వేయచ్చు, ఆల్రెడీ చింతపండు వేసాం కదా ఇంకెందుకులే అని ఒక 4-5 విజిల్స్ పెట్టేసి టేస్ట్ సరిపడా సాల్ట్ అలాగే కొంచెం కారం వేసేసి పప్పు గుత్తితో బాగా వెనిపి ఇంకా తాలింపు పెట్టేశాను. పప్పు అయితే నేను ఎప్పుడు ఆల్రెడీ మన వీడియో చూసే వాళ్ళకి రెగ్యులర్గా అర్థమవుతుంది, మరి మెత్తగా మీగడలాగా ఉంటే ఇష్టం ఉండదు పప్పు మాకు ఎవరికి కూడాను. లైట్గా కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి, అంటే మరీ మెత్తగా కాదు మరీ పలుకులు కాదు, చూసారు కదా వీడియోలో అలా ఉంటుందన్నమాట. నేనైతే 3-4 విజిల్స్ పెడితే కరెక్ట్గా అవుతుంది, ఇంకొక విజిల్ వచ్చినా పర్లేదు, ఇలా ఉంటుంది. అప్పుడే స్టవ్ అంతా కడిగేసాను మార్నింగ్, నాకు పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత స్టవ్ కిచెన్ అంతా క్లీన్ చేశాను కదా, దాని మీద పడుతుందేమో అనేసి నేను మూత ఎప్పుడు పోపు వేసినా పక్కనే మూత పెట్టుకుంటాను చేతులు, ఈసారి తీసుకోలేదు అందుకే కుక్కర్ బోర్లు ఇచ్చాను, ఏదన్నా తాలింపు చిందినా దాంట్లో పడుతుంది అనేసి. పప్పు ఒకటి అన్నం ఒకవేళ పొంగినా సరే మ్యాక్సిమం అయితే నేను అసలు పొంగించను ఏమి, ఎప్పుడన్నా ఒకసారి కొంచెం మూత కొంచెం క్రాస్గా లేపోయినా కొంచెం ఏదన్నా మర్చిపోయినా సరే అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ తూడ్చుకోవాలి, మళ్ళీ డబల్ పనేసి ఇంకా మ్యాక్సిమం అక్కడ ఉండే నేను వంట చేస్తాను. అందులోనూ వీడియో షూట్ చేస్తాను కాబట్టి దగ్గరే ఉంటాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా బయట ఏదైనా పని ఉంటే మాత్రము సిమ్లో పెట్టేసి వెళ్తాను, కర్రీ కానీ రైస్ కానీ ఏదైనా సరే. ఇక్కడేం పప్పులోకి చిప్స్ వేయించుతున్నాను, చిప్స్, గొట్టాలు, వడియాలు, పాపడాలు చాలా రకాలు అంటారు. ఇక మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ వంట స్టార్ట్ చేసే ముందు పని అంతా అయిపోద్ది. కొంచెం చల్లబడితే మళ్ళీ బట్టలన్నీ మెత్తగా చల్లగా అయిపోతున్నాయి కదా, 4 కల్లా తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసుకుంటేనే మనకు కొంచెం వెచ్చగా ఉంటాయి. ఇంకా 5 దాటిందంటే మొత్తం మంచు స్టార్ట్ అవుతూనే ఉంది. ఎవరి బట్టలు వాళ్ళకైతే మంచం మీద వేసేసి పెట్టాను అనమాట. ఇవి నిన్నటివి మొన్నటివి రెండు, నేను 2 డేస్కి ఒకసారి మిషన్లో వేస్తాను, రెగ్యులర్గా అయితే వేయను.
అంటున్నాడు లేదంటే పూజ వండుతాడు
ఇక్కడ నుంచి వాయిస్ తోటి వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేసేయండి.
దీవెన్ బాబు ఒక్కడే వెళ్తుండు ఈరోజు, Deevena
Thank you.
తప్పుగా మాటలు చెప్తాను అన్ని సోది మాటలు.
వెళ్ళట్లేదు,
ఎందుకో చెప్పు.
కాలు నొప్పి వస్తుందని వెళ్ళట్లేదు, తొడలు. ఈరోజు మా దీవెన్ బాబు ఒక్కడే వెళ్తుండు, ఫస్ట్ టైం వాళ్ళ అక్క లేకుండా వెళ్ళడం. Very good Deeven,
అంటే నేను వెళ్ళలేదా? ఇక్కడ ఓన్లీ ఫస్ట్ టైం ఇది, నేను చాలాసార్లు వెళ్ళినా.
అందుకే ఫస్ట్ టైం కాబట్టి అప్రిషియేట్ చేస్తున్నాం.
నాకు ఊరికే వాపస్ చేయి.
అక్క రావట్లేదంటే ఏమని చెప్తావు?
లెగ్ పెయిన్ తీసా అని చెప్పు. నేను చెప్పా.
వాడేం చెప్తాడు? ఉట్టినే రాలేదని చెప్తావా?
ఇంట్లో ఉండు.
ఆయన చెప్తాడా? మా అమ్మ చూస్తాలే చూస్తాలే, చెప్తా చెప్తా.
సిగ్గా దీవెన్?
అసలు ఏం చెప్పడు కదా ఆన్సర్ ఏం జరిగిందో స్కూల్లో.
దీవెన్ సిగ్గా, భయమా,
మాట్లాడు.
ఇట్లా
బిడియమా, మర్యాద?
ఇగో బాక్స్ తీసుకొని ఇటు ఇటు ఊగుతాను నువ్వు కూర్చుని నేను అంటే మీ దగ్గర కూర్చుని తిన్నా
వాడు కొంచెం షై ఫీల్ అవుతాడు దీవెన.
షేగా అమ్మ నువ్వు అంటున్నావు.
చిన్నప్పుడు నాన్న కూడా అట్లే ఉండేదండి.
షే కాదు, షై షై
షై షై షైయేగా షై ఏంటి దీవెనా?
షై. ఏమన్నది? షేయి అన్నది కదా.
శేషే అంటుంది.
అవునా? ఏమో
ఏమో.
షై.
అదే షై.
నేను కూడా అంతే దీవెన.
నువ్వు మడత పడుతుంది, మడత పడుతుంది.
మీరు స్కూల్కి పోతారని నేను ఎండలో కూర్చొని నేను సాక్స్ షూ ఉతుక్కుంటా కూర్చున్నా.
నువ్వు ఎందుకు అట్లా కూర్చోవాలి?
నిన్న తమ్ముడు వెళ్తున్నా. ఈరోజు వైట్ డ్రెస్ కాబట్టి వెళ్తున్నావా?
ఎందుకు?
నీకు ఇష్టంగా?
ఎవరు చెప్పారమ్మా వైట్ సిస్టర్?
వాడికి ఇష్టం వైట్ డ్రెస్. రోజు వెళ్తే సాటర్డే రోజు నెక్స్ట్ డే సండే వస్తుందని వాడికి వైట్ డ్రెస్ ఇష్టం.
మా వెనస్డే కూడా వచ్చిందా? రాదంట నాన్న, రెడ్ వస్తాయంట మాకు వెనస్డే.
నువ్వు పోదే అన్న స్కూల్కి వెళ్ళి.
అవును, ఇంట్లోనే సతాయిస్తారట, అరిపిస్తావు నువ్వు.
అబ్బా
కాళ్ళు నొప్పి వస్తున్నాయి, వాసినాయి కాళ్ళు. బ్యాగులు బాగా బరువు ఉండి పైకి ఎక్కుతారు కదా.
ఇంకా
హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకొని టిఫిన్ పెట్టండి, ఇక అయిపోయింది. లంచ్ బాక్స్ కూడా రెడీ, బ్యాగ్ రెడీ.
పౌడర్ వేసుకోలే.
ఫస్ట్ టిఫిన్ చేశాక తర్వాత దూకొని పౌడర్ వేసుకుందాం. బ్రష్ అయిపోయింది, స్నానం అయిపోయింది. చల్లగా ఉందా బయట? మంచు ఉందా లేదా?
సెట్ చేసుకోపోదాం.
స్కేటింగ్ చెయ్యకు దీవెన్, చెయ్యకు.
మాస్క్ పెట్టుకో, స్వెటర్.
వాడు ఇందాక వచ్చి కూర్చోండి, ఇటు కూర్చోదా.
వాచ్ పెట్టుకుంటూ అడుగుతున్నారంట ఫ్రెండ్స్.
అంతా బయట మంచు చల్ల మంచు బాగా కురుస్తుంది. అవునట్టు వచ్చి చూపిరండి, చూస్తలే అన్న. అంత మంచు కురుస్తుంది, స్కూల్కి ఎట్లా వెళ్తాను? అంత చల్లగా ఉంటే స్కూల్కి ఎట్లా వెళ్తానంట.
బస్సులో
నీ
టిఫిన్ తిని దూకొని పౌడర్ వేసుకొని స్వెటర్ వేసుకొని.
నాకే ఎట్లా అనిపిస్తుంది, మళ్ళీ నేను వెళ్ళకుండా నాకు బాగానే ఉంటుంది.
నువ్వు కూడా వెళ్ళు, నువ్వు అరిస్తే ఇంట్లో దీవెన కూడా సతాయిస్తుంది.
నువ్వే సతాయిస్తావు దీవెన ఏముంది పెద్దోళ్ళు.
నేను సతాయిస్తలే అని వాళ్ళని సతాయిస్తా.
మా అమ్మ చెప్తుంది సతాయిస్తాను.
అవును దీవెన
చూసారు కదా గైస్, మా అమ్మే మమ్మల్ని సతాయించింది, నేను కాదు. మా అమ్మ చెప్పుకుంది, నేనేం అబద్ధం చెప్పట్లే.
అమ్మ ఏంటో దీవెన అంటాడు, సతాయిస్తా కదా దీవెన్ నిన్ను. దీవెన్ ఇట్రా, దీవెన్ అడుగో, దీవెన్ ఇది అక్కడ పెట్టు.
నేను కూడా వాడిని అట్లనే అంటా. అన్నీ నేను చేయాలి అక్క, నువ్వు చేసుకోవచ్చుగా అంటాడు.
ఎన్ని ఎన్ని కష్టాలు మా దీవెన బాబుకి ఎన్ని కష్టాలు. అటువైపు అమ్మ, ఇటువైపు అక్క.
ఇటువైపు నువ్వు
ఏంటమ్మా నువ్వు అసలు అరుస్తూనే ఉంటావు అంటాడు.
నేనేం అసలు అరుస్తాను? నేను అసలు ఎప్పుడు సతాయిస్తానా? నేను
నాన్నకి నోరు లేదు,
సతాయిస్తున్నా దీవెన నిన్ను? సతాయిస్తానా
ఏంటి నాన్నకు నోరు లేదా?
నేను?
నాన్న ఎక్కువ మాట్లాడడు.
నేను ఏం సతాయిస్తా నిన్ను?
ఊరికి కడతారు.
వా, నేను కావాలని
వామ్మో,
వీడికి
చెప్తాను, నేను కావాలని కోపం కూడా నా మీద చెప్తాను.
కాదు,
స్కూల్కి పంపిస్తుందని బలవంతంగా.
సరే కొడతా అన్నాగా, పిచ్చి కొట్టుడు కొడతా ఇప్పటి నుంచి. చూడు వీడియో ఆన్ చేసి మరీ కొడతా. సరే ఓకే దీవెన,
స్టాండ్కి పెట్టి మరి కూడా.
ఓకే.
అమ్మ కొట్టిద్దా దీవెన్ నిన్ను? అమ్మ కొట్టిద్దా?
మా అమ్మ అంటుంది.
అమ్మ కొట్టి నాన్న కొడుతుందా అమ్మ కొడుతుందా?
అమ్మ నువ్వు ఇద్దరు కొడతారు.
అది ఇది కావాలని ఇక.
వామ్మో.
మా పొద్దున్న నువ్వు చేసిన చూడు అక్కడ, అది మొత్తం నువ్వు మీరు డిమాండ్ తీసుకుంటున్నావు.
ఏం చేసా?
సరే నైట్
ఆహా, లేదు ఈవెన్, లేదు ఈవెన్.
ఏ దగ్గర లేకపోతే డబ్బులు కొనుక్కోవాలి.
సరే నైట్ ఎడ పడుకుంటాడో అప్పుడు కొట్టేటోళ్ళ దగ్గర ఎలా పడుకుంటాడు? కొట్టేటోళ్ళు చెయ్యి ఎట పెడతారు
నా దగ్గరే కదా పడుకునేది
అప్పుడు. ఓకే.
కదా దీవెన్?
నువ్వు కూడా కొడతావు.
నువ్వు కొట్టావు కదా, వెనక నుంచి వచ్చి కొడతాడు వంటగదిలో.
మరి నువ్వు అప్పుడు నాకు కోపంతో నేను
కోపం తెప్పిస్తే కొడతావా?
సేమ్ సేమ్ ఉంటుంది ఇక్కడ కూడా మాకు కూడా.
నిన్న చెప్పకుండా బండి దీవెన ఇది కొనుక్కోవాలని ప్రాజెక్ట్గా. ఏంటిది దీవెన?
నాకు ప్రొటెక్టర్.
ప్రొటాక్టర్ కొనుక్కోవడానికి వెళ్ళి.
అమ్మా నీకు రాకపోతే చెప్పు.
ప్రొటాక్టర్,
నువ్వు స్కూల్ పో.
ప్రొట్రాక్టర్.
ప్రొట్రాక్టర్, అమ్మో ప్రొటాక్టర్ అని ఏంది?
నాన్న ఆయిల్ ప్యాకెట్
డీకోనం తెలుగు మీడియంలో అంతే. ఈజీగా ఉంది కదా తెలుగు.
అన్ని సబ్జెక్ట్స్ అయితే అసలు నాకు రాదు. తెలుగు తెలుగు వచ్చు నాకు.
నువ్వేదో చెప్తావు అనుకున్నావు.
అది కొనుక్కోవడానికి వెళ్తుంటే సడన్గా వెళ్ళి బండి వెనకెక్కింది. కొంచెం అయితే మూతిపళ్ళు రాలేయి, అట్లా చేస్తాడు తీట సెకలు.
నాన్నకు అలాగే
అసలు రమ్మన్నాడా నాన్న నిన్ను? రమ్మన్నాడా? రమ్మనలే కదా,
అమ్మా అమ్మా
మనకు ఆ పెన్సిల్ కావాలన్నా.
తెస్తారు కదా వాళ్ళు, వాళ్ళకి తెలీదా?
అమ్మా, నువ్వు ఒక ఆయిల్ డబ్బా చెప్పావు చూడు, వీరిద్దరు అసలు ఏం గుర్తుంచుకోవాలి. నేనే చెప్పా అమ్మాయిగా ఆయిల్ డబ్బా ఏమన్నదని. ఓ అవును కదా అని మళ్ళీ ఆ టైం తెచ్చావు. ఫ్రీడమ్
సన్ఫ్లవర్.
ఏంటి
సన్ఫ్లవర్ ఆయిల్ తెచ్చుగా, ఫ్రీడమ్ తెచ్చావు.
లేదంట అక్కడ.
నీకు తెలుసా ఆయిల్ బ్రాండ్స్ కూడా ఏమేమి తెలుసు? Gold drop, sunflower, sun, లిటిల్ హార్ట్సా, హెల్దీ హార్టా?
మొత్తం నువ్వే చెప్తా.
లిటిల్ హార్ట్స్ కూడా ఉంది.
లిటిల్ హార్ట్స్ ఏముంది? ఆయిల్ ఉందా? తినేటివా?
ఉంది.
Healthy heart
healthy hearts ఉంది.
బాగా
అమ్మ అందరు నా చుట్టుపక్కల చదువుతారు, మరి నేనేమని చెప్పాలి?
బై బర్త్ అలా వచ్చిందని చెప్పు.
నువ్వు నాకు ఏదో పెడతావు కదా.
మన వీడియోస్ చూడమని చెప్పు, దాంట్లో ఉంటాయి నీ హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్స్.
మా ఫ్రెండ్ ఒక ఆమె చూసిందంట
ట్రై చేసిందా?
ఫేస్ ప్యాక్ నాకు హెయిర్.
బాయ్ దీవెన్, టిఫిన్ అయిపోయింది. 8 అయిందా టైము?
అయిపోయింది.
కాలు కాలే. రా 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 రా.
ఇంకో ముక్కుంది తిను దీవెన్.
డాడీ దీవెన్ ఒక్కటి అసలు ఏం తినలే.
ఇది చూడండి కొడుతుండవు, ఆఫ్ చేసింది కదా దీవెన.
అబ్బా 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 అబ్బా
కొట్టిండా లేదు దీవెన?
అబ్బా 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 అబ్బా.
ఇగో ఇగో.
ఒకటి మాట కూడా వినట్లేదు.
మాటినట్లే కొట్టిండు ఇప్పుడు నన్ను.